వేలు చూస్తున్నారు. అలాంటిది 8 లేన్ రోడ్ వేసి, సర్వీస్ రోడ్లు పెట్టి, మెట్రో పెట్టి 165 కిలోమీటర్ల రూపకల్పన చేసిన రూపి శిల్పి నేనే. కాదంటారా మీరు? నేను అడుగుతున్నా. ఎయిర్పోర్ట్ ని 5,000 ఎకరాలు భూమి తీసుకుని ప్రైవేట్లో బిఓటి కింద ఒక్క రూపాయి పెట్టుబడి పెట్టకుండా నిర్మాణం చేసింది నేనే. అది తెలుగుదేశం పార్టీ విజన్, ఇది నీ పాయిజన్. అందుకే ఒకే మాట అన్నా, నాది విజన్, జగన్ది పాయిజన్. అందుకే ఇప్పుడు కొత్తగా వచ్చా మీ దగ్గరికి. ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా, మీకోసరం పనిచేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మీ భవిష్యత్తు కోసం ఎన్నో కార్యక్రమాలు తీసుకొచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద 18 సంవత్సరాలు నిండిన వారికి 1500 రూపాయలు నెలకిస్తా. ఇద్దరుంటే 3000, ముగ్గురుంటే 4500, నలుగురుంటే 6000. ఆంక్షలు లేవు. ఎట్లిస్తారని అడుగుతున్నారు. సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మళ్లీ పేదవాళ్లకు పంచడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. నువ్వు నొక్కేది ఒట్టొట్టి బటను, నేను నొక్కేది మాత్రం నిజమైన బటన్ అని చెప్పి మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క తల్లికి వందనం, పిల్లలకి ఒక పిల్లవాడుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 ఇచ్చే బాధ్యత మాది. పిల్లలే ఆస్తి, చదివిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి ఈ పిల్లలకే ఉంది. అది నా నమ్మకం. దీపం ఆర్పేసావు నేను పెడితే. ఈరోజు అందుకే ఆలోచించాను, 3 సిలిండర్లు ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇచ్చి మా ఆడబిడ్డలు ఆదుకుంటా. 4 ఎర్ర బస్సుల్లో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఈ 4 మా ఆడబిడ్డలకు వరంగా ఇస్తున్నా. ఆర్టీసీ బస్సుల్లో ఎక్కండి, చంద్రన్నే డ్రైవర్. మిమ్మల్ని ఎక్కడికి కావాలంటే అక్కడ తీసుకెళ్తా. మిమ్మల్ని వదిలిపెట్టి మళ్ళా సురక్షితంగా మీ ఇంటికి చేర్చే బాధ్యత ఈ చంద్రన్నదని చెప్పి మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా.
ఇంకో పక్క అన్నదాత, రైతే రాజు కావాలి, చేస్తా. అదే సమయంలో 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి ఇస్తా. ఇంతేకాదు, బిందు సేద్యానికి 90% సబ్సిడీ ఇస్తా. రైతు బాగుపడే వరకు మీరు పండించే పంటలు విదేశాలకు ఎగుమతి చేసే విధంగా కార్యాచరణ తయారు చేస్తా. కోల్డ్ స్టోరేజెస్ పెడతా, సబ్సిడీలు ఇస్తా, మిమ్మల్ని పైకి తీసుకొస్తా. యువత తమిళలో మీకు ఒకటి, మీరే చెప్పారు, జాబ్ రావాలంటే గంజాయి తాగాలంటే జగన్ రావాలి, మీ జీవితాలు బాగుపడాలంటే. అందుకే కోరుతున్నా, 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో మీకు ఇచ్చే బాధ్యత నాది. సంవత్సరానికి 4 లక్షలు ఇస్తా, 5 సంవత్సరాలు 20 లక్షలు వస్తాయి. అదే సమయంలో హామీ ఇస్తున్నా, మెగా డిఎస్సి పెడతా. తమ్ముళ్ళు, చరిత్రలో కొన్ని కొన్ని మిగిలిపోతాయి, బ్లాక్ మార్క్గా ఉండిపోతాయి. నేను ముఖ్యమంత్రిగా ఉంటే 8 సార్లు డిఎస్సి పెట్టా. ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉంటే 3 సార్లు పెట్టాడు. ఇద్దరు అకౌంట్ 11. జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉన్నావు కదా, ఒక్క డిఎస్సి పెట్టావా? గుండు 0. ఒక్కరికి ఉద్యోగం ఇచ్చావా నువ్వు? నువ్వు మాట్లాడతావా నన్ను గురించి? మా తమ్ముడు అన్నా క్యాంటీన్, అన్నా క్యాంటీన్ రద్దు చేసి నేను పేదవాడంటాడు ఈ జగన్మోహన్ రెడ్డి. కాదు, నువ్వు పెత్తందారి, పేదవాడు తిండి తింటే భరించలేని దుర్మార్గుడివి. నీ ఎంగిల మెతుకుల కోసం మా పేదవాళ్ళు ఉండాలని ఆలోచిస్తున్నావు. కబద్దారి జరగదు. నా ఆశయం ఒకటే, పేదవాళ్ళందరినీ పేదరికం నుంచి పైకి తీసుకొచ్చి ధనికులు చేసే కార్యక్రమానికి నేను శ్రీకారం చుడతా. అది నా ఆశయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా.